హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి తన భర్త కోటుని హగ్ చేసుకుంటూ, అంటే గుండెలకు హద్దుకుంటూ మురిసిపోతూ ఇలాగని అంటూ ఉంటుంది. ఏంటి సార్, మన ఇద్దరి మధ్యలో భార్యాభర్తల బంధం ఊగిసలాడుతుందా? భార్యాభర్తల బంధం బలంగా ఉండాలంటే మనం దూరంగా ఉండాలా? అదేంటి సార్, దూరంగా ఉంటే ఎలా బలపడుతుంది భార్యాభర్తల బంధం? దగ్గరగా ఉంటేనే బలపడుతుంది సార్. నాకు తెలుసు మిమ్మల్ని నేను ఎలా దక్కించుకోవాలో. సరసానికి లొంగని మగోడు మగవాడు ఉండడు అని అంటారు. అందుకే నేను ఆ సరసంతో మిమ్మల్ని లొంగ తీసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఈ లోపేమో వాష్రూమ్ డోర్ తీస్తే పడిపోబోతుంటుంది. ఏంటి ఏంటి ఎక్కడ ప్లేస్ లేనట్టు వాష్రూమ్కి అడ్డంగా ఉన్నావేంటి రామలక్ష్మి అని అంటాడు సీతాకాంత్. అది కాదండి, మీరు వచ్చేసరికి కోటు అవన్నీ రెడీ చేయాలనే ఉద్దేశంతో ఎందుకు అలాగా అంత కోపంగా అరుస్తారు అంటది రామలక్ష్మి. ఏంటి ముద్దు పెట్టాలా నీకు అరవపోతేనే అంటాడు రా సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అంటది, మీరు ముద్దు పెడితే నాకు ఓకే సార్ అనేమో రామలక్ష్మి అంటుంటుంది. యా అంటాడు. అబ్బే ఏమీ లేదు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కోటు వేసుకుంటాడు అనమాట. అంటే రామలక్ష్మి తీసిన కోటే వేసుకుంటాడు. ఈ లోపు ఇక్కడ కిచెన్లో మొత్తం వంట అది చేస్తూ ఉంటారు, టిఫిన్ అది చేస్తూ ఉంటారు. సందీప్ సందీప్ వాళ్ళమ్మ శ్రీవల్లి అంటే పాత బట్టలు వేసుకుని అనమాట, వేసుకుని చేస్తూ ఉంటారు. ఈ లోపేమో వచ్చి అడుగుతుంది అనమాట, మా ఆయన టిఫిన్కి మా ఆయన టిఫిన్కి తినే టైం అయింది, ఇప్పుడు టిఫిన్ కిందకు వస్తారు, మీరందరూ తయారు చేస్తారని చెప్పి హడావిడి చేస్తుంది రామలక్ష్మి. ఈ లోపేమో అక్కడేమో శ్రీవల్లి దోశలు తొందరగా వేయండి, నీట్గా వేయాలి అని చెప్పేసి, అలాగే వాళ్ళ ఆయన్ని గిన్నెలో శుభ్రంగా కడగాలి, ఆ గిన్నె ఇలా చూసుకుంటే ఆ ప్లేట్లో మన మొహం కనపడాలి అని చెప్పి ఇలాగా హంగామా చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటూ ఉంటుంది అనమాట శ్రీవల్లిని, ఇదంతా నీ వల్లే అని చెప్తే, ఏంటి అందరూ నన్ను అంటారు నీ వల్లే నీ వల్లని, ఈ ఆస్తి కోసమే కదా నేను కూడా చేస్తుంది అనేమో శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఈ లోపేమో కిందకి వచ్చేస్తాడు రామలక్ష్మి వాళ్ళ ఆయన అనమాట. సీతాకాంత్ వచ్చి టిఫిన్ దగ్గర కూర్చుందాం అన్నప్పటికీ వాళ్ళ అమ్మ మళ్ళీ పనులు చేస్తుంటుంటే తల్లడిల్లిపోతాడు. వచ్చి, అమ్మ ఏంటమ్మా నువ్వేంటి ఇలా పనులు చేస్తున్నావు, ఇలా పనులు చేయవలసిన కర్మ ఏంటమ్మా నీకు అని అని చెప్పేసి అంటే, అప్పుడు ఇలాగ అప్పుడు చెప్తూ లేదు నాన్న అని అంటూ ఉంటుంది. లోపు ఫోన్ చూపిస్తూ ఉంటుంది రామలక్ష్మి, నేను అనాథాశ్రమానికి ఆస్తి రాసేస్తాను అన్నాడు. లేదు నాన్న, నీకోసమే నీ మీద ప్రేమతోటే నేను దోశలు వేస్తున్నాను అంతే అని చెప్పేసానంటే, ఏంటి మా అమ్మని నేను కాళ్ళు కింద పెట్టకుండా పెం చూసుకున్నాను, నువ్వేంటి ఈ ఆస్తి నీ చేతికి రాగానే మా అమ్మని పని మనిషిని చేసేసావు అని చెప్పేసి సీరియస్ అయిపోతాడు రామలక్ష్మి మీద సీతాకాంత్. ఈలోపు టిఫిన్ తినమంటే నేను అస్సలు తినను టిఫిన్, మా అమ్మని ఇలా కష్టపడి కష్టపెడుతున్నావు నువ్వు, అయినా ఈ ఆస్తి అంతా నీది కదా, నేను అసలు తినను టిఫిన్ అని చెప్పేసి పైకి వెళ్ళిపోతాడు. పైకి వెళ్ళిపోతే మళ్ళీ బట్టలు మార్చుకుని మళ్ళీ సూట్ కేసు పట్టుకుని వచ్చేస్తాడు. వచ్చేస్తున్నప్పుడు గబగబా మళ్ళీ ప్లేట్లో దోశ వేసుకుని పట్టుకెళ్ళి ఇస్తుంది. తినవు, మీ అమ్మగారు మీకోసం తయారు చేసింది కదా, ఇందులో మీ అమ్మగారి ప్రేమ కన్నా మీ అమ్మగారు కష్టంతో చేసింది కదా, అలాంటిది తినకుండా వెళ్ళిపోతే మీ అమ్మగారు ఫీల్ అవుతారు అని చెప్పి అంటది రామలక్ష్మి. అంటే ఎలాగోలాగా సీతాకాంత్కి తినిపించాలనే ఉద్దేశంతో, టిఫిన్ తినిపించాలనే ఉద్దేశంతో అలా అంటది. అయినా కానీ నో, మా అమ్మ అలా కష్టపడుతుంటే నేను ఎలా తింటాను, నేను తిన్ను అని చెప్పి వెళ్ళిపోతాడు బయటికి. ఈలోపు ఏంటక్కాయ్ బావగారు తినలేదా, ఈ దోశ నాకు ఇచ్చి అక్కయ్య నేను తింటానని లాగేసుకుంటుంది. అత్తయ్యగారు అత్తయ్యగారు మీకు పని రాదేమో అనుకున్నాను, మీరు బాగానే వేస్తున్నారు దోశలు, చాలా బాగున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. చట్నీ చాలా బాగుంది అంటుంటుంది. ఏ అని చెప్పి అట్ల రేకిచ్చి అట్ల అట్లోస్ ఉంటుంది కదా, అది పట్టి కొట్టబోతుంది. అక్కయ్య అంటే అయిపోద్ది. ఈలోపు కారు దగ్గరికి వెళ్తాడు. కారు దగ్గరికి వెళ్ళినప్పటికీ రామలక్ష్మి అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేను ఈ ఇంటికి మహారాణిని, ఈ ఈ సామ్రాజ్యాన్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, ఈ ఆస్తికి ఏకైక వారసురాలు నేనే అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. తెచ్చుకుని సరే అని చెప్పి సెక్యూరిటీ ఆటోని పిలువ అంటది. ఇవన్నీ చూస్తా దూరం నుంచి రామలక్ష్మి. సెక్యూరిటీ నువ్వు వెళ్ళు, ఆటో అక్కర్లేదు అని చెప్తే అప్పుడు సెక్యూరిటీ వెళ్ళిపోతే, ఏంటండి మీ కంపెనీకి మీరే కదా బాసు, ఎందుకు మీరు ఇలాగ ఆటోలో వెళ్ళడం ఏంటి అంటే, అదే ఈ ఆస్తిలో నీకు రా నువ్వు రాయించుకున్నావు కదా ఆస్తిలో, ఆ ఆస్తిలో భాగమే ఈ కారు కూడా, అందుకనే నీ ఆస్తి నేనేమి అస్సలు ముట్టుకోను అని చెప్పేసి, అదేంటండి అలా అంటున్నారు అన్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయి ఆటోని పిలిచి ఆటో ఎక్కేస్తాడు. ఈలోపు రామలక్ష్మి ఇలా అనుకుంటుంటుంది, ఏమండి నేను నిజంగా మీకోసమే చేస్తున్నానండి, మీకు అది అర్థం అవ్వట్లేదు, నిజాలు తెలిసినాడు నేనేంటో మీకు తెలుస్తుంది, అప్పటి వరకు నేను ఈ బాధ అలాగే భరిస్తాను అనేమో రామలక్ష్మి అనుకుంటుంటుంది. ఈ లోపు ఆటోలో ఊహించుకుంటుంటాడు. అభి మాటలు గుర్తు తెచ్చుకుంటాడు అనమాట. అంటే తిను నేను ఏకైక వారసురాల్ని ఈ ఆస్తికి అని కుర్చీలో కుర్చీ కుర్చీలో కూర్చుని రామలక్ష్మి చిటికలేస్తున్నది గుర్తు చేసుకుంటాడు. అలాగే అభి ఏంటి నన్ను మీరిద్దరూ ప్రేమగా ఉండి నన్ను నన్ను దెబ్బతీసి మీరిద్దరూ ప్రేమగా ఉంటే నేను ఎలా భరిస్తాను అనుకున్నావు, అందుకనే మిమ్మల్ని ఇద్దరిని అంతు తేల్చాలని వచ్చాను, కానీ ఇక్కడ నాకన్నా ఎక్కువ మంది మీరిద్దరూ కలిసి ఉండటం చాలామందికి ఇష్టం లేదు, అందులోనూ రామలక్ష్మిని కూడా చంపాలని చూస్తున్నారు అన్న అభి మాటలు గుర్తు చేసుకుని మొత్తం ఆటోలో కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయిపోతాడనమాట. కొంచెం గందరగోళంగా అయిపోద్ది. అప్పుడు అనుకుంటుంటాడు, ఏంటి ఈ సీ మా అమ్మని అర్థం చేసుకోవట్లేదు, మా అమ్మని ఎలా బాధ పెడుతుందని రామలక్ష్మిని మా అమ్మ ఏంటో నిరూపించాలని చే నిరూపించాలా, లేదంటే అభి అన్నట్టు రామలక్ష్మికి ప్రమాదం ఉంది ఎవరి చేతిలోనో అన్నదంటే రామలక్ష్మిని నేను రక్షించుకోవాలా, అర్థం కావట్లేదు. ఇవన్నీ నేను షేర్ చేసుకోవడానికి, నా బాధలన్నీ ఎవరితో అన్నా పంచుకోవటానికి ఒక మనిషి ఉంటే బాగున్ను అని అనుకుంటాడు ఆటోలో.
కట్ చేస్తే నందిని ఇక్కడ మొత్తం ఆఫీస్ రూమ్లో మొత్తం డ్రెస్ అంతా చేంజ్ చేసుకుంటుంది. షర్టు ప్యాంట్ వేసుకుని వస్తుంది, టీ షర్టు ప్యాంట్ వేసుకుని వస్తుంది. వేసుకుని వచ్చి కుర్చీలో సీతాకాంత్ కూర్చున్న కుర్చీలో కూర్చుని కళ్ళజోడు పట్టుకుని ఫీల్ అయి కళ్ళజోడు పెట్టుకుని ఫీల్ అయిపోతుంటుంది. ఈ లోపు హారిక వస్తుంది. ఏంటి ఏంటి నందిని ఏంటి ఇలా ఉన్నావు, ఇలాగ వేషం మార్చావేంటి అని అంటది. దానికి ఒక కారణం ఉంది, నా సీతకి దగ్గర అవ్వటం కోసం. సీత సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి అంతా ఆస్తి తన పేరును రాయించేసుకుందంట. శ్రీలత నాకు ఫోన్ చేసి చెప్పింది, శ్రీలత గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఇప్పుడు నేను ఈ టైంలోనే నేను సీతాకాంత్కి దగ్గర అవ్వాలి, సీతాకాంత్ని నేను దగ్గరికి తీసుకోవాలి. నేను కాలేజీలో కాలేజీ టైంలో ఉన్నప్పుడు నేను ఈ డ్రెస్ వేసేదాన్ని, దీంతో నేను క్లోజ్గా అప్పుడున్న క్లోజ్గా ఉన్న మూమెంట్స్ క్షణాలన్నీ కూడా సీతాకాంత్కి గుర్తు చేయాలి, అందుకే ఈ డ్రెస్ వేసుకున్నాను. ఇంకా సీతని నా వాణ్ణి చేసుకోవటమే మిగిలిపోయింది అని అంటది నందినితోటి హారిక. నందిని హారికతో నందిని అంటది. హారిక అంటది, అవును అందులో వాళ్ళావిడే కదా రాసింది, వాళ్ళావిడికే కదా రాశాడు ఆస్తి అంటే, లేదు దాని మీద చాలా కోపంగా ఉన్నాడంట సీత అని చెప్తుంది. ఆహా సరే అయితే నువ్వు అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని హారిక వెళ్ళిపోద్ది. ఈ లోపు అక్కడేమో మంచి ఫ్లవర్ ఫ్లవర్స్ అనమాట, రోజ్ ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చి బంచ్ అక్కడేమో డెకరేట్ చేస్తుంది. అక్కడ ఫ్లవర్ వాజ్ ఉంటుంది, అందులో డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఈ లోపేమో సీతాకాంత్ వస్తాడు. ఏంటి సీత అలా ఉన్నావేంటి అంటే, అబ్బే ఏమీ లేదు నందిని అంటే, నాకు తెలుసు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, నేను కాలేజీ రోజుల నుంచి చూస్తున్నాను, ఏదో ఉంది, ఏ నాకు చెప్పకూడదా, నాకు చెప్పకూడనవా అని అంటే, లేదు నందిని నేను నీ ఫ్రెండ్ని కదా అని అంటే, లేదు నందిని నీకు చెప్పకపోతే ఎవరికి చెప్తానని చెప్పి రామలక్ష్మి ఆస్తి రాయించుకునే విషయం ఇవన్నీ చెప్తూ ఉంటాడు. అక్కడికి రామలక్ష్మి కూడా వస్తుంది, రామలక్ష్మి కూడా వింటూ ఉంటుంది అనమాట సీతాకాంత్ అన్న మాటలు. సరే ఇప్పుడు ఏంటి అంటే, లేదు నాకు ఈ ఆఫీస్ మీద ఇంట్రెస్ట్ పోయింది, ఈ ఆఫీస్లో ఉండాలని నాకు లేదు, నేను ఇంకెక్కడి నుంచి జీరో నుండి జీరో నుండి మళ్ళీ నేను కొత్తగా కంపెనీని ఎస్టాబ్లిష్ చేసి నేనేంటో నిరూపిస్తాను. అలాగే మా అమ్మ వాళ్ళు నన్ను డబ్బుంటేనే నన్ను చూస్తున్నారు, డబ్బు లేకపోతే నన్ను చూడరు అని రామలక్ష్మి ఫీలింగ్. కానీ నాకు మా అమ్మాళ్ళు డబ్బు లేకపోయినా నాకు సపోర్ట్గా ఉంటారని నేను అనుకుంటున్నాను అని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. అప్పుడు అంటదనమాట నందిని, అదేంటి ఈ ఆఫీస్లో నేను పార్ట్నరు, ఈ ఆఫీస్ నువ్వు కష్టపడి సంపాదించుకునేదే కదా, అందుకని నువ్వెప్పటికీ నువ్వే చైర్మన్వి, అలా మాట్లాడతావేంటి సీత అంటే, లేదు లేదు నేను సొంతంగా కంపెనీ పెట్టుకుని నేను ఎదగాలి, నా దగ్గర డబ్బు లేకపోతే మా అమ్మ వాళ్ళు ఉండరనేది కదా రామలక్ష్మి ఫీలింగ్, అది తప్పు అని నిరూపించాలి, నేనేంటో నిరూపించుకోవాలి రామలక్ష్మి దగ్గర అని అంటూ ఉంటాడు. అలా చూస్తూ రామలక్ష్మి ఉండిపోద్ది, అలా చూస్తూ నందిని ఉండిపోద్ది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.